ఈ కథ విన్నప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఆయన దగ్గర విన్న దగ్గర నుంచి ఈ కథ నా మైండ్లోంచి పోవడం లేదు. ఎప్పుడు డైరెక్టర్ గారు కనపడినా ఆ కథ ఏమైంది, ఆ కథ ఏమైంది, ఎప్పుడైనా సినిమా తీయాలయా అని అంటూ ఉండేవాడిని. అలాగా అనుకోకుండా ధీరజు విద్య వీళ్ళందరూ కలిపి మళ్ళీ అదే కథని ఆయనతో తీయడానికి నా దగ్గర తీసుకొచ్చారు. So somewhere I'm destined to make this film. ఎందుకంటే సమాజానికి కొన్ని చెప్పలేని చెప్పాలి, మనం అనుకోని చెప్పాలి, మనం బోల్డ్గా మనకు కొన్ని నిజాలు తెలిసినా కూడా మనం మాట్లాడుకోలేని మనం ఈ సినిమా మాధ్యమం ద్వారా చెప్పాలి. అటువంటి కోరిక కలుగుద్దనమాట ఈ సినిమా కథ విన్నప్పుడు.